హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే ఆదివారం కదా, పెందలాన్ని అయితే పని చేసుకొని అయితే గుడికి అయితే వెళ్దామని రెడీ అవుతున్నాం అనమాట. మళ్ళీ చాలా రోజుల తర్వాత అయితే ఫుల్ వీడియో అయితే తీస్తున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక చూడండి, ప్రస్తుతానికైతే కావాల్సిన బిర్యానీకి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకున్నాను అనమాట. ఇవాళ చికెన్ బిర్యానీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అంటే విడిగా అండి, కలిపి అయితే కాదులేండి, బిర్యానీ విడిగా అలాగే చికెన్ విడిగా కర్రీ అనమాట. చూడండి, అంతా కూడా రెడీగా పెట్టుకున్నాను నేను. పొద్దున్నే లేచి ఇంట్లో పని అంతా స్టార్ట్ చేసేసాం అనమాట. త్వరగా పదింటికల్లా ఇంట్లో పనులన్నీ ముగించుకొని మేము గుడికైతే చర్చికి అయితే వెళ్ళాలని రెడీ అవుతున్నాము. చూడండి, మొత్తం కూడా రెడీగా పెట్టుకున్నాను. ఏవైతే చూపిస్తున్నాను చూడండి, అల్లం వెల్లుల్లి పేస్టు, మరి పొడి మసాలాలు, చికెన్ మసాలా పొడి, గరం మసాలా పొడి, ధనియాల పొడి, చెక్క లవంగాయి, అలాగే పలావ్ కావాల్సిన దినుసులు, ఇవన్నీ కూడా కంప్లీట్గా నేను దగ్గర పెట్టుకున్నానండి. కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే రెడీ చేస్తున్నాను చూడండి. ముందుగా అయితే నూనె పోస్తున్నానండి. నూనె పోసిన తర్వాత లైట్గా కొంచెం హీటెక్కిన తర్వాత మనం చెక్క లవంగాయి, మరి పలావ్కి సంబంధించిన దినుసులు ఏవైతే ఉంటాయో వాటి పేర్లు నాకు త్వరగా రాదు కానీ నేను మామూలుగా చెప్తున్నాను అనమాట. అవన్నీ సంబంధించిన దినుసులు మాత్రం నూనెలో వేపుకోవాలి. కొంచెం బాగా వేపితేనే మనకి స్మెల్ అనేది బయటకు వచ్చింది అనమాట. అట్లా వేగిన తర్వాత ఉల్లిపాయలు తరుగు పెట్టుకుంటాం కదా, ఉల్లిపాయలు కానీ పచ్చిమిరకాయలు, మరి రెండు టమాటాలు ఇవన్నీ కూడా తరిగి పెట్టుకున్నాను. చూడండి, పొద్దున్నే నీట్గా రెడీ అవ్వటం కూడా లేదనమాట. నేను ఇంట్లో ముందు పని అయిపోయిన తర్వాత అయితే స్నానానికి వెళ్దామని చెప్పేసి అట్లా ఉన్నానన్నమాట. కొంచెం ఏమనుకోవద్దు. చూడండి, చేసే వంట మాత్రం చూడండి, మనిషిని అయితే చూడకండి. చూడండి, దినుసులు అయితే ఎగిపోయినాయి కదా. నేను రెండు బంగాళదుంపలు, అలాగే రెండు టమాటాలు, నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే సన్నగా తరిగాను, అవి అన్నీ వేసాను అనమాట. అవి కూడా మగ్గిపోయిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ పక్కన పెట్టుకున్నాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను. పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం చక్కగా మంచి స్మెల్ బయటకు వచ్చేంత వరకు నూనెలో వేపుకుంటే చాలా బాగుండిద్దండి. అసలు స్మెల్తోనే తినాలనిపించింది అనమాట. అట్లా ముందుగా స్మెల్ వచ్చినప్పుడే పలావ్ అసలు టేస్ట్ కుదిరినట్టు అనిపించింది మనకి, అప్పుడే తెలిసిద్ది. చూసారా, ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు, మంచి స్మెల్ బయటకు వచ్చేంత వరకు కూడా సిమ్లో పెట్టుకొని నేనైతే రెడీ చేసుకుంటున్నాను. మా మేనల్లుడు అయితే ప్రస్తుతానికి అయితే నన్ను వీడియో తీస్తున్నాడు అనమాట. ఇక నాకు ఇప్పుడు మా మేనల్లుడే ఆధారం అయ్యాడు. నాకు నేనుగా తీసుకుంటాం కుదరక చాలా ఇబ్బంది పడిపోయి పెద్ద వీడియోలు తీయటం అనేది నేను ఆపేసాను. షార్ట్ వీడియోలు తీయటం అనేది ఎక్కువగా తీయటం అనేది జరిగిందనమాట.
చూడండి, అదంటే ఏగిపోయినాయి. ఇప్పుడు ఎసరు పోతున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే మనం దేనితో అయితే బియ్యం కొలుచుకుంటామో, ఇప్పుడు రెండు గ్లాసులు బియ్యం అనుకోండి, నాలుగు గ్లాసులు నీళ్ళు అయితే పోసుకోవాలన్నమాట. మనం దేంతో బియ్యం కొలితే దాంతోనే డబల్ పోసుకోవాలి. బియ్యం రెండు గ్లాసులు వస్తే నాలుగు గ్లాసులు నీళ్ళు అయితే పోసుకోవాలి. నేను ఇప్పుడైతే మా ఇంట్లో ఉన్న పెద్ద లోటాతో అయితే బియ్యం కొలుచుకున్నాను నేను. చూడండి, లోటా తీసుకున్నాను, దాంతో రెండు లోటాలకైతే బియ్యం అయితే వచ్చినాయి. చూసారు కదా, ఇదే లోటాతో నీళ్లు కూడా కొలుచుకోవాలన్నమాట. నేను ఇప్పుడైతే ఎసరైతే పోస్తున్నాను చూడండి. మనం అన్నీ కూడా ఈ నూనెలో చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడైతే ఎసరు పోతున్నాను. ఈ ఎసరు కూడా చక్కగా తెరలే తెరలేంత వరకు ఉంచాలన్నమాట. కొంచెం లైట్గా ఉప్పు కూడా వేసుకోవాలి కూరలో, అలాగే తగ్గించేసుకోవాలి. మళ్ళీ అందులో ఎక్కువ వేసినా మళ్ళీ ప్రాబ్లం అయిపోయింది కాబట్టి కొంచెం తగ్గించే వేసుకోవాలి. చూడండి, ఉప్పు అయితే వేసుకుంటున్నాను నేను. మీ సపోర్ట్ అనేది ఉంటే నాకు ఇలాంటి లాంగ్ వీడియోలు తీయడానికి అయితే నేను ఇష్టపడతాను. చాలామంది ఎక్కువగా చూడట్లేదనే ఉద్దేశంతో నేను ఈ వీడియోలు తీయటం చాలా వరకు తగ్గించేశానండి. నన్ను సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటే ఇలాగే వీడియోలు తీసుకో తీస్తాను, కానీ ఎవరు చూడట్లేదనే ఉద్దేశంతో నేనైతే చాలా రోజులు ఇట్లాగే కొంచెం ఆపేసే ఆపేసాను.
ఏమయ్యా ఏమయ్యా చేయనా?
కానీ మళ్ళీ స్టార్ట్ చేశాను.
దగ్గరగా
ఎంతో ఓపిక ఉండాలండి యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళకి, చాలా ఓపికగా ఉండాలి.
ఇటు తీపి
ఇప్పుడైతే ఓ పక్కనైతే చికెన్ కూర రెడీ చేస్తున్నానండి. ఇప్పుడైతే చికెన్ ఇవన్నీ కూడా కలిపి పెట్టుకుంటాను పక్కన. ఓ పక్కనైతే ఉల్లిపాయలు, మరి చెక్క, లవంగాయి, పలావాకు ఇవన్నీ కూడా నూనెలో వేగి వేపుతున్నాను. ఇది కూర కోసం అన్నమాట, చికెన్ కూర కోసం సపరేట్గా పక్కన పెట్టాను. ఇది ఓ పక్కన పలావ్ అయితే రెడీ అవుతుంది, ఇటు పక్క అయితే చికెన్ కోసం రెడీ చేస్తున్నాను. ఇట్లా ముందుగా ఉల్లిపాయలు ఇవన్నీ వేపుకుంటున్నాను అనమాట. ఓ పక్కనైతే చికెన్ కలిపి పక్కన పెట్టించుకుంటాను నేను. ఇంకా చూడండి, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా పౌడర్, ధనియాల పొడి మొత్తం క్లియర్గా అంటే లేట్ చేయకుండా చెప్దామని ఉద్దేశంతో చెప్తున్నాను అనమాట.
అట్ట
నేనైతే కంప్లీట్గా అన్నీ వేస్తున్నాను, మసాలాలకు సంబంధించినవన్నీ కూడా. పొడి మసాలా ఒకటి, గరం మసాలా ఇవన్నీ కూడా వేస్తున్నాను. చికెన్ మసాలా పొడి, మరి పెరుగు ప్యాకెటు, మనం కూరను బట్టి అనమాట. నేను కూరను బట్టి రెండు ప్యాకెట్లు అయితే పెరుగు ప్యాకెట్లు తీసుకున్నాను. చూడండి, చికెన్ మసాలా పొడి అనమాట ఇది. కొత్తిమీర ఇవన్నీ వేసి కలిపి కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. రెండు మూడు స్పూన్లు అయితే కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేసుకొని పక్కన కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇలా కలిపి పెట్టుకుంటే చాలా బాగుండిద్ది కూర. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
వాయిస్ వెళ్ళదు, కంగారు పడకు. అల్లం
చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను.
ఇప్పుడు ఇవంతా కూడా చక్కగా చేత్తో కలిపి పక్కన పెట్టేసి మనం వేరే గిన్నెలో నూనె పోసి ఉల్లిపాయలు, టమాటాలు, మరి అందులో కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా చక్కగా వేగేంత వరకు ఇట్లా పొయ్యి మీద ఉంచేసుకొని ఈలోపు ఇది మసాలా అంతా కూడా పట్టిద్ది అనమాట మాంసానికి.
ఉల్లిపాయలు
నేను ఇలా చాలాసార్లు ట్రై చేశానండి.
ఉల్లిపాయలు
విడిగా వండిన దానికను ఇలా వండిన దానికి టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది అనమాట నాకు. అందుకే నాకు ఇది ఇట్లా చేయటం అనేది ఐదోసారో ఆరోసారో అండి.
సరిపోయిందమ్మా.
ఇట్లా ఎక్కువ శాతం మామూలుగానే చేసేస్తాను, ఇంత ఎక్కువగా మసాలా దినుసులు పొడి అనేది వేయను అనమాట. కానీ ఇవాళ కొంచెం స్పెషల్ కాబట్టి వేస్తున్నాను అనమాట. పలావ్కి సంబంధించిన కూర అనేది చాలా టేస్ట్గా కుదరాలి, అందుకని నేను అయితే ఈ విధంగా అయితే చేస్తున్నాను.
కరెక్ట్గా ఉంది.
చూడండి, బాగా కలిసేలాగా ఇట్లా చేత్తో కలుపుకొని పక్కన పెట్టేసి మూతేసుకొని ఒక పది పదిహేను నిమిషాల పాటు అలా ఉంచేసుకొని, ఈలోపు ఏంటంటే వేరే ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసుకుంటాం కదా, అవి అయితే నూనెలో వేపుకోవాలన్నమాట.
బాగా సగం కనపడ్డా అట్ట పెట్టరా, దగ్గరగా కనపడ్డా.
కలుపుతుంది బాగా. అవన్నీ మిక్సీ చేస్తాను.
చూసారు కదా ఎలా కలిపాను. కారం అయితే మనకి మనకు రుచికి తగినంత వాడుకోవచ్చు. కొంతమంది తక్కువ వాడతారు, కొంతమంది ఎక్కువగా వాడతారు. ఇక చూడండి, నేను ఇప్పుడు విడిగా కూర వండేదా కూర వండటానికి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ముందు చెక్క లవంగాయి పలావాకు వేసి తర్వాత ఉల్లిపాయలు వేసి కొంచెం బాగా వేగనివ్వాలి. ఈలోపు అయితే నేను ఎసరు పోసాను కదా పలావ్కి, మరి ఎసరు అయితే మరిగిపోయింది. ఇప్పుడు అందులో బియ్యం అనేది వడపోసుకొని వేసుకోవాలన్నమాట. రెండు సైడ్లో పొయ్యి ఆన్ చేసేసి అటు సైడు ఇటు సైడు రెండు వైపులు కూడా మీకు ఒక్కసారిగా చూపించేస్తున్నాను. చూడండి, ఒక పక్క ఇట్లు తయారు చేసుకుంటూ అటు పక్క చికెన్ తయారు చేసుకుంటూ నా వీడియో అయితే అర్థం చేసుకుంటాకి ట్రై చేయండి. ఎందుకంటే ఒక పక్క ఏమో పలావ్ చూపిస్తున్నాను, మరో పక్క అయితే చికెన్ కూర చూపిస్తున్నాను కదా. మీకు అర్థం అవటానికి కొంచెం కష్టంగా ఉంటే మాత్రం ఏమనుకోవద్దు, అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేయండి ప్లీజ్. నా వీడియోని మాత్రం లైక్ చేయకుండా అస్సలు ఉండొద్దు. నేను ప్రతిసారి కూడా వీడియో పెట్టినప్పుడు ఎంతమంది చూశారు, ఎంతమంది లైక్లు చేశారు అని చెప్పి చూస్తూనే ఉంటాను. మీ లైక్ అనేది నాకు చాలా హ్యాపీనెస్గా అనిపించింది అనమాట. చూడండి, బియ్యం వేసాను కదా, ఇట్లా మొత్తం కలిసిపోయేలాగా తిప్పుకొని మూత పెట్టేసేస్తే చాలు, ఇక దగ్గర పడిద్ది, మనం అన్నం అయితే రెడీ అయిపోద్ది అన్నమాట పలావ్. ఇటు పక్క అయితే ఉల్లిపాయలు వేసాను కదా, దోరగా ఏగటానికి అయితే ఇట్లా మనం గంటతో తిప్పుకుంటూ ఉండాలి.
చూడండి నా ఫేస్ ఎలాగ అయిపోయిందో. ఇప్పుడు వంటగదిలో ఉండి చెమటలు గారిపోతుంది. అసలే నాలుగు రోజుల నుంచి ఉమ్మతీత, వర్షం ఒక్కోసారి పడుతుంది, ఒక్కోసారి పడట్లేదు. ఉమ్మతీతతో అల్లాడిపోతున్నాం అనమాట. అయినా సరే ఎలాగైనా సరే ఇవాళ వీడియో పట్టుదలతో తీయాలని చెప్పేసి మా మేనల్లుడి సహాయం తీసుకొని కొంచెం వీడియో తీయమని చెప్పేసి నేను ఇలా మొదలుపెట్టాను అనమాట ఈరోజు వీడియో. అసలు పొద్దున పనులు అవ్వండి, వీడియో అనేది స్టార్ట్ చేసి అంటే ప్రత్యేకంగా దాని మీద ఫోకస్ పెట్టాల్సి వస్తుంది. కొంచెం టైం అయితే కేటాయించాలి కదా మరి. ఇక చూడండి పలావ్ అయితే దగ్గర పడింది. ఇప్పుడైతే మనం కలర్ ఫుడ్ అయితే ఈ మిఠాయి రింగ్ అంటారు కదా, కలర్ అయితే నేను వేస్తున్నాను పైన. ఫుడ్ కలర్ అంటారు, ఇక అదైతే వేస్తున్నాను.
దగ్గర కట్టున్నా.
చూడండి ఒక పక్కన చికెన్ కూడా చూపిస్తున్నాను. ఉల్లిపాయలు వేగినాయి కదా, ఈ చికెన్ కలిపి పెట్టుకున్నాను చూడండి. ఆ చికెన్ అనేది ఇప్పుడు వేసేస్తున్నాను చూడండి.
పైకెత్తు చూపి పైకెత్తు.
అలా వేసిన తర్వాత మంట అయితే కొంచెం సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకుంటే చక్క కూర అనేది కంప్లీట్గా రెడీ అయిపోయిందండి. నేను ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కూడా కరెక్ట్గా సరిపోయి వేసాను కాబట్టి నేను మళ్ళీ వేసుకోవట్లేదు, విడిగా వేయట్లేదు అనమాట. ఆల్రెడీ కలిపి ఉంచాను కదా, ఇంకా అలాగే వేసేస్తున్నాను.
కనపడుతుంది అసలు నువ్వు చేసేది కనపట్లేదు అలా, సరిగ్గా చూపిరా.
ఈ శుభ్రంగా తుడిచేసుకొని ఇక అట్లా వేసేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి గంటితో చక్కగా కలిసిపోయేలాగా తిప్పుకోవాలి.
ఆపే ఆపే. ఎప్పుడైనా చేస్తుంటే అది కూడా పాడు చేసేస్తాను.
ఇలా బాగా కలిసిపోయేలాగా తిప్పాలన్నమాట. తిప్పేసిన తర్వాత మూత పెట్టేస్తే ఇక చక్కగా ఉడికిపోయిద్ది మసాలాలతో. చక్కగా మంచి స్మెల్ వచ్చేంత వరకు చక్కగా సిమ్లో పెట్టుకొని వండుకుంటే మాత్రం సూపర్గా ఉండిద్ది కూర అనేది. ఇప్పుడు దీని పని అయిపోయింది కదండి. ఇదైతే త్వరగా ఇక అయిపోయినట్టే కంప్లీట్గా. ఇక దించే ముందు మనం కొత్తిమీర వేసుకుంటే చాలు. ఆల్రెడీ మసాలా అన్నీ కూడా కూరలో పడిపోయింది కాబట్టి కూర అయిపోయిన తర్వాత మసా కొత్తిమీర వేసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడైతే చూడండి పలావ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇటు సైడ్ అనమాట, నేను <laughs> రెండు సైడ్లు చూపించేస్తున్నాను.
కనపట్ల, కొంచెం దూరం. లైట్ ఫోకస్ బాగా.
చూడండి మా మేనల్లుడు కనిపిస్తున్నాడు, హాయ్ చెప్తున్నాడు అనమాట మీ అందరికీ.
దగ్గర కట్టున్నా.
ఇప్పుడైతే మొన్న మా అమ్మగారు అయితే మా ఇంటికి వచ్చినప్పుడు నాకు నెయ్యి అయితే ఒక అర కేజీ దా తీసుకొచ్చారు. దాన్ని అయితే చాలా భద్రంగా దాచుకున్నాను నేను ఇలాంటప్పుడు ఉపయోగించుకుంటాకైతే. ఇప్పుడైతే నెయ్యి అయితే కొంచెంగా పైకి మంచి స్మెల్ కోసం అయితే వేస్తున్నాను. ముందు చూడండి కొత్తిమీర ఇవన్నీ కూడా రెడీ పెట్టుకున్నాను. ఫుడ్ కలర్ అయితే వేసేస్తున్నాను. తర్వాత అయితే చూడండి ఇప్పుడైతే కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత నెయ్యి కూడా కొంచెం పైన కొంచెం స్మెల్ కోసం అనమాట. నాలుగు స్పూన్లు అయితే దాకా వేసేసానండి. నాకు చాలా ఇష్టం నెయ్యి అంటే మాత్రం.
దూరం దూరం
చూడండి, మా అమ్మగారు తెచ్చారనమాట ఈ నెయ్యి అనేది. నేను చాలా జాగ్రత్తగా వాడుకుంటున్నాను, నేను దాచుకొని అన్నప్పుడల్లా అన్నిట్లో వేయను, ఇలాంటి వాటిలో మాత్రం వేస్తాను అనమాట మంచి స్మెల్ కోసం.
చేస్తున్నా అండి.
ఇప్పుడైతే ఇది ఇట్లా పైన వేసేసి మూత పెట్టేస్తే పలావ్ రెడీ అయిపోయింది.
అది నన్ను వేసేసింది బాగుంది అండి.
అలాగే చికెన్ కూడా రెడీ అయిపోయిందండి. కంప్లీట్గా అయితే చూపించడానికి లాంగ్ వీడియో అవుతుందని చూపించట్లేదు.
పలావ్ కాదు, మా నాయనమ్మ గారు పంపించారు అది.
ఓకేనండి, మరి ఇప్పుడైతే స్నానం చేసి మందిరానికి అయితే వెళ్ళిపోవాలి త్వరగా. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.